కుర్రోళ్ళు కాదు, డెఫినెట్లీ ఇంకోటి ఏదో సినిమా ఉంటుంది, అది ఇండస్ట్రీకి ఏదో నిరూపించుకుందామని రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది. దానికి ఈ ప్లాట్ఫామ్ నిహారిక కొణిదెల గారి ఆఫీసు, ఫణి గారి ఆఫీసు. అది ఎందుకు చెప్తున్నానంటే నిహారిక గారు తీసుకునే ప్రతి డిసిషను ఆవిడ ఎంత షార్ప్గా తీసుకుంటారు. ఈవిడ ఓకే అందంటే ఇంక నో బ్యాక్ స్టెప్ అండి, నో బ్యాక్ స్టెప్. ఎలా తీసుకుంటారంటే మేము మామూలుగా ఆవిడ కష్టం గురించి చెప్తా. ఇక్కడి నుంచి మేము టూర్ వెళ్తున్నాం, ఎదురుగా ఒక బస్సు, ఇదేదో రథయాత్రకు వెళ్ళినట్టే మొత్తం మంద మందిని తీసుకెళ్ళాలి మమ్మల్ని, తక్కువ మంది లేరు మీరు చూస్తే. వీళ్ళందరినీ తీసుకెళ్తూ ఈవిడ వెనకాల ఒక కారు, దాని వెనకాల ఒక కారు, వాళ్ళందరినీ తీసుకుని ప్రతి ఊరికి ప్రతి చోటికి ఈవిడ వస్తుంది. వచ్చి మళ్ళీ అంటే స్టార్టింగ్ డే ఆవిడ ఒక మాట చెప్పింది, వీళ్ళందరినీ తీసుకొచ్చి వీళ్ళే మన హీరోలు అనేటప్పటికి వీళ్ళందరినీ చూసి వీళ్ళందరూ లేచి thanks madam మీరు సినిమా చేస్తున్నారు, మాకు దేవతలో దొరికారంటే ఈవిడ లేచి ఏ లేవండి లేవండి కూర్చొని కూర్చొని చెప్పి ఈవిడే లేచి నాకు కాదు మీరే నాకు దేవుళ్ళే దొరికారు, ఒక మంచి సినిమా చేద్దామా. అలాంటి ప్రొడ్యూసర్ నిజంగా వీళ్ళందరినీ గుర్తించారు. ఫలానోడు ఆది స్థాయి, లేకపోతే వీడిది ఈ స్థాయి, మేము అలా ఉండాలి ఇలా ఉండాలి, అసలు ఏమీ లేదు. డౌన్ టు ఎర్త్, వాళ్ళ పక్కన కూర్చునే తింటారు, వాళ్ళ పక్కన కూర్చునే మాట్లాడతారు. ఇందులో 11 మంది హీరోలు అని చెప్పాను కదండి, హీరోల్ని ఎలా ట్రీట్ చేయాలో అలాగే ట్రీట్ చేశారు, ఎక్కడా తక్కువ చేయలేదు మా వాళ్ళని. ఎందుకంటే నేను దానికి ముందు అనుభవించాను, వీళ్ళు ఎవరికి ఫుడ్ దొరికేది కాదు పాపం, డబ్బులు కూడా ఇవ్వట్లేదు కదండి. నార్మల్గా వాళ్ళకి డైట్ కోసం చిన్న చిన్న ఫుడ్ ఏమని ఇద్దాం, అది కూడా ప్రొవైడ్ చేసి బొక్కలే సినిమాకి వస్తున్నారు కదా చేయమనండి, ఆ మాత్రం అవకాశాలు రాకుండానే చేస్తారు వీళ్ళందరూ అనుకున్న పీపుల్ని నాకు తెలుసు, చూసేవాళ్ళకి తెలుసు, వినేవాళ్ళకి కూడా తెలుసు. ఆ పేర్లు చెప్పడం ఇష్టం లేదు, కానీ వాళ్ళందరినీ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే ఈవిడ ఆ డైట్ ఫుడ్ ఇవ్వడం, ఎలా ఉన్నారు అని ఇమీడియట్గా కిషోర్ని పెట్టుకుని అక్షయ్ని ఎలా ఉన్నారు, వాళ్ళ హెల్త్ ఎలా ఉందని రమేష్ గారు మానిటర్ చేయడం, ఫుడ్కి ఏమన్నా ఉంటే వాళ్ళకి ఫ్రూట్స్ ఎవ్రీ టైం వాళ్ళకి ప్రతి చోట పంపడం. నార్మల్ ఒకరిద్దరిని హ్యాండిల్ చేయడమే కష్టం అండి, 11 మందిని అలాగే ట్రీట్ చేయడం. ఇంకొకటి సేఫ్టీ అండి, సినిమాలోకి వచ్చే ప్రతి అమ్మాయికి సేఫ్టీ ముఖ్యం. ఒక ఊర్లో బయటకు ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత ఒక అమ్మాయిలకి ఎలా సేఫ్టీ ఉండాలి అనేది నిజంగా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది మేడం. వాళ్ళని ఎంత సేఫ్టీగా చూసుకున్నారంటే, ఎంత క్లియర్గా వాళ్ళందరినీ ఒక చోట పెట్టడం, తీసుకొచ్చేటప్పుడు కానీ వీళ్ళకి మా కుర్రాళ్ళు వెళ్ళడం, వాళ్ళ వెనకాల మళ్ళీ బాయ్స్ వెళ్ళడం. ఎందుకంటే ఊర్లో సినిమా చేస్తున్నామంటే ఏ విధంగా ఉండేది. ఆవిడ ప్రతిసారి మాకు కాల్ చేసి అంతా ఓకేనా, వాళ్ళందరూ సేఫ్గా ఉన్నారా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవి తెలుసుకోవడం. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడే నాకు అనిపిస్తుంది ఏంటంటే, మేము భయపడిపోతే తమిళకి వెళ్ళాలి మలయాళంకి వెళ్ళాలి అవసరమే లేదండి. ఎందుకు ఇక్కడ ఉన్నారు బోల్డ్ మంది ఉన్నాం, బోల్డ్ మంది నిజంగానే మంచి మంచి ప్రొడ్యూసర్లు ఉన్నారు. అందులో మొట్టమొదటిగా నాకు తెలిసి నెక్స్ట్ నుంచి నిహారిక గారు నుంచుంటారు అనుకుంటున్నా. చాలా నాకు చాలా ఉంది యాక్చువల్లీ, నాకు చాలా చాలా చెప్పాలి ఉంది. మొత్తం అందరి ఫేస్ చూస్తుంటే కొట్టేలా ఉన్నారు నన్ను. ఇంకా ఫైనల్గా ప్రతి ఒక్కరికి కూడా.